హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి హెల్దీ కర్రీ అండి. అది కూడా చాలా టేస్ట్ ఉండి చాలా బాగుంటుందండి. ఇప్పుడే చూడండి, ఇది వచ్చేసి తోటకూర అండి. ఇప్పుడే మా టెర్రస్ పైన అయితే కట్ చేసుకొచ్చానండి. లేత తోటకూర, అలాగే ఫ్రెష్గా ఉందండి తోటకూర. ఫస్ట్ అయితే తోటకూరని మనం కడిగి కట్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే కట్ చేసినాక కడగకూడదు తోటకూరని. కట్ చే తోటకూర నీట్గా కడిగేసి ఇలా అయితే ఆరబెట్టానండి. కొంచెం ఆరిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. తొందరగా మగ్గిపోతుంది తోటకూర. ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన కంటి చూపుకి కానీ, మనకు డైజెషన్ కానీ చాలా హెల్దీ అండి. పిల్లలు చాలా రకంగా అయితే ఆకుకూరలు తినరు కదా, ఇలా చేసి పెట్టండి, పిల్లలు తప్పకుండా తింటారండి. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరికీ నచ్చుతుందండి. ఈ విధంగా కర్రీ చేసామంటే, తోటకూర వేపుడు చేసామంటే హెల్త్కి కూడా ఆరోగ్యానికి చాలా మంచి. మనం వీక్లీలో త్రీ డేస్ తోట ఆకుకూరలు తిన్నామంటే కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఫస్ట్ అయితే నేను తోటకూర అంతా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత అయితే ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు, అదే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలండి. నేను వచ్చేసి మినపప్పు, శనగపప్పు కొద్దిగా ఎక్కువ వేస్తున్నానండి. తోటకూరను మనం తినేటప్పుడు అక్కడక్కడ క్రంచీగా తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ పప్పు వచ్చేసి బాగా దూరగా వేగాలండి మనకి, అప్పుడే తోటకూర అనేది టేస్ట్గా ఉంటుంది మనకి. ఇలా వేగిన వాటిలో ఒక రెండు ఎండుమిర్చి చుంచి వేసానండి. అలాగే ఉల్లిపాయలండి, నేను ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను మీడియం సైజువి. ఇలా పొడవుగా అయితే కట్ చేసుకున్నాను ఉల్లిపాయలను. ఇవి వచ్చేసి మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగాలండి. ఆకుకూరలు ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు మనకు పూర్తిగా వేగకూడదండి. ఫిఫ్టీ పర్సెంట్ వేగాయంటే ఆకుకూరతో పాటు ఇంకా కొంచెం మగ్గుతుందండి ఉల్లిపాయ అనేది. అయితే ఓ రెండు రెమ్మలు కరివేపాకు వేసేసాను. వేసి బాగా వేయించుకోవాలండి మనం ఉల్లిపాయలు అనేది. మనకు అక్కడక్కడ తినేటప్పుడు ఉల్లిపాయలు క్రంచీగా తగులుతుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, పప్పులు కూడా బాగా వేగాయి, కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఉల్లిపాయ కూడా ఆల్మోస్ట్ వేగిందండి. ఇప్పుడు వచ్చేసి తోటకూర కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం, ఆ తోటకూర అనేది వేసేయాలండి. ఎంత గ్రీనిష్గా ఉందో చూడు కదండి తోటకూర, అస్సలు ఫ్రెష్ తోటకూర అండి. కాడలు కూడా చాలా లేతగా ఉన్నాయి, మనం కాడలతో సహా కర్రీ చేసుకోవచ్చు ఇది వేపుడు. చూడండి, నేను మొత్తం అయితే కాడలతో సహా వేసేసానండి. ఆకుకూరలు అనేది మనకు తొందరగా మగ్గుతాయండి. ఓ బోలెడు కనిపించింది అనుకో, అది మగ్గేలోపు పిరికెడు అవుతుందండి. మనం ఎంత పెద్ద, నేను వచ్చేసి దాదాపు రెండు కట్టలు దాకా ఉన్నాయండి. పెద్ద కట్టలు అయితే రెండు కట్టలు అవుతాయి. ఇలా నేను అప్పుడప్పుడు కోసుకొచ్చుకొని ఆకుకూరలు అయితే ఈ విధంగా వేపుడు చేసుకుంటామండి. ఇది వచ్చేసి మనకు రొట్టె కానీ, చపాతీలే కానీ, రైస్లే కానీ సూపర్ కాంబినేషన్ అండి. అస్సలు ఇది మా ఇంట్లో వాళ్ళకి అందరికీ చాలా నచ్చుతుందండి తోటకూర అయితే. ఇది వచ్చేసి డైరెక్ట్ ఉత్తదైనా తినొచ్చండి తోటకూర. ఇందులో రెండు రకాలు ఉంటాయండి. ఇది వచ్చేసి గ్రీన్ తోటకూర అండి.
చూడండి ఆల్మోస్ట్ మగ్గింది కదా, కొంచెం అలా కలిపామంటే మనకు దగ్గర పడుతుంది. మూత పెట్టేశానండి. మూత పెట్టేసి కొంచెం ఒక టూ మినిట్స్ మగ్గాలండి. ఈ లోపు అయితే నేను ఎల్లిపాయ కారం రెడీ చేస్తున్నానండి. దాంట్లోకి వచ్చేసి మెయిన్ కారం వచ్చేసి ఇదేనండి. ఫస్ట్ అయితే ఒక స్పూన్ జీలకర్ర వేసేసి మెత్తగా పొడిలాగా చేసేసుకోవాలండి జీలకర్రని మనము. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే ఎండు కొబ్బరి పొడి వేస్తున్నానండి నేను. ఎండు కొబ్బరి పొడి వేయడం వల్ల మనకు అనేది వేపుడు అనేది టేస్టీగా ఉంటుందండి. అలాగే కారం వేసాం, మనం టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. ఆకుకూరలకి కారం ఎక్కువ పట్టదండి, చూసి వేసుకోవాలి. అలాగే ఒక పది దాకా అయితే వెల్లుల్లిపాయలు వేసాను. వేసి ఇది ఎల్లిపాయ కారం అనేది రెడీ చేసుకోవాలండి. కొబ్బరి అయితే ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే కానీ ఓన్లీ వెల్లుల్లి, కారము, జీలకర్ర, ఉప్పు వేసేసి దంచైనా వేసుకోవచ్చు అండి. నేను కొంచెం కారం ఉంటుందనేసి కొద్దిగా అయితే ఎల్లిపాయ పొడి సారీ కొబ్బరి పొడి అయితే యాడ్ చేశాను ఒక టూ టేబుల్ స్పూన్. ఇలా కచ్చాబచ్చగా దంచి పక్కన పెట్టేశానండి. ఈ లోపు చూడండి మనకు ఆకుకూర కూడా మెత్తగా మగ్గిపోయింది చూడండి. మన తోటకూర కానీ పాలకూర కానీ చిక్కు ఏ ఆకుకూరైనా ఐదు నిమిషాల కంటే ఎక్కువ పట్టదండి టైం ఆకుకూరలు చేయడము, ఈజీగా అయిపోతుంది. చూడండి తోటకూర అయితే బాగా మగ్గింది, అసలు కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా పసుపు యాడ్ చేసేసాను. పసుపు యాడ్ చేసేసి బాగా కలుపుకోవాలని. అలాగే నేను వచ్చేసి ఇందులోనే తోటకూరలోనే సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆకుకూరల్లో సాల్ట్ కూడా తక్కువ పడుతుందండి, ఎక్కువ ఏం పట్టదు. ఆల్రెడీ ఆకుకూర కొంచెం పులుపునేసి ఉంటుంది, అలాగే ఉప్పుగా ఉంటుంది కాబట్టి మనకు సాల్ట్ అనేది తక్కువ పడుతుంది. చూసి యాడ్ చేసుకోవాలండి సాల్ట్ అయితే. నేను ఒక స్పూన్ దాకా అయితే సాల్ట్ వేసేసి బాగా కలిపానండి. మనం ఈ లోపు అయితే ఎల్లిపాయ కారం దంచి పెట్టుకున్నాం కదా, ఆ కారం చూడండి ఎంత బాగుందో అసలు, దంచుతుంటేనే స్మెల్ సూపర్గా ఉందండి ఎల్లిపాయ కారము. ఇది వచ్చేసి మనకి ఏం అవసరం లేదండి. ఈ కా వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని కారం వేసుకొని తిన్నామంటే కడుపు ఫుల్ అయిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది ఎల్లిపాయ కారం. మనకి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకొని తిన్నా హ్యాపీగా తినేయచ్చండి. అయితే ఎల్లిపాయ కారం తీసి దంచి వేసినది తోటకూరలో వేసేసానండి. బాగా కలుపుకోవాలండి, మనకు ఆకుకూరకంతా ఎల్లిపాయ కారం పట్టేలాగా బాగా కలపాలి. ఒక్క మనం అలాగే ఒక్క రెండు నిమిషాలు వదిలేసామంటే కన్నా మనకి ఆ ఎల్లిపాయ కారం ఉండేది పచ్చివాసన అంతా పోయి మనకు బాగా ఫ్రై అవుతుంది కదండి ఆయిల్లో, అప్పుడు మంచి కమ్మటి వాసన వస్తుందండి. అంతేనండి, తోటకూర వేపుడైతే రెడీ అయిపోయింది. తోటకూర వెల్లుల్లి వేపుడైతే రెడీ అయిపోయింది. సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి ఐదు నిమిషాల్లో. ఇదైతే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే తోటకూర కాంబినేషన్కి అయితే జొన్న రొట్టె ప్రిపేర్ చేస్తున్నానండి ఈరోజైతే. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇదండి మా ఇంట్లో. ఓకే, ఇది వచ్చేసి మనం రసం అన్నంలో సైడ్ డిష్గా తినొచ్చు, ఇలాగే ఉట్టి ఆకుకూరైనా తినొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. తినండి. తోటకూర వెల్లుల్లి వేపుడైతే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.